ఒకసారి మోషే ఇలాంటి ప్రార్థన చేశాడు. ఇశ్రాయేలీలు ప్రయాణం చేసుకుంటూ వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఆహారం అయిపోయింది. మన్నాను అడిగాడు దేవుడు, ప్రభువా ఆహారం అయిపోయిందంటే మన్నాను కురిపించాడు. వాళ్ళు మన్నాను తిరుగుతున్నటువంటి కొంతకాలానికి వాళ్ళకి ఆశ పుట్టింది. దేని మీద ఆశ పుట్టింది? మాంసం మీద ఆశ పుట్టింది. దేని మీద? మాంసం మీద ఆశ పుట్టింది. మాంసం మీద ఆశ పుడితే అప్పుడు వీళ్ళు ఏడవటం మొదలెట్టారంటే, మాకు మాంసం లేదు ఇక్కడ, మేము ఐగుప్తులో ఉన్నప్పుడైతే మేమేం తిన్నాం? కీరకాయలు తిన్నాం, చేపలు తిన్నాం, ఉల్లిపాయలు తిన్నాం, ఆలుగడ్డలు తిన్నాం, అవి తిన్నాం, ఇవి తిన్నాం, ఇక్కడ ఏమి లేవు. ఎప్పుడు చూసినా కొత్తిమీర గింజలే తినాల్సి వస్తుంది, మాకు ఆహారం కావాలి, మాంసం కావాలి అని అడిగారట. అప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి మోషే మొరపెట్టాడు. ప్రభు అంటాడు, అయితే మోషే వాళ్ళకి ఆహారం పెడతానని చెప్పి అన్నాడు. ప్రభా, అప్పుడు మోషే అంటాడు, ప్రభా వాళ్ళకి ఆ మాంసం పెట్టడానికి ఒకరోజు 2 రోజులు నెల రోజులు పెడతారంటున్నావు, వాళ్ళకి ఆహారం పెట్టడానికి నేనేం శక్తివంతుని అనుకున్నావా? నేనేమన్నా బలవంతుని అనుకుంటున్నావా? వాళ్ళు ఏమన్నా ఒకరిద్దరు ఉన్నారు అనుకుంటున్నావేంటి? ఎంతమంది ఉన్నారు? 6 లక్షల మంది పాదచారులు ఉన్నారు. 6 లక్షల మంది మగోళ్ళు ఉన్నారు. మరి ఆడోళ్ళు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు ఇలా అందరూ కలిపితే 20 లక్షల మంది ఉంటారు. ఇంతమందిని పోషించడానికి నేను ఎక్కడి నుంచి తెచ్చిపెట్టిన ఆయన అని ప్రభువుని ప్రశ్నిస్తే ప్రభువు ఒక ప్రశ్న వేస్తాడండి. చూడండి, సంఖ్యాకాండము 11వ అధ్యాయము 23వ వచనం. అందుకు యెహోవా మోషేతో ఇట్లన్నాడు, యెహోవా బాహుబలము తక్కువైనదా? నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పాడు. మోషే విశ్వాసం తగ్గిపోతున్నప్పుడు, మోషే బలహీనుడైపోతా ఉన్నప్పుడు మోషేతో ప్రభు అన్నాడు, మోషే యెహోవా బాహుబలము తక్కువైపోయిందా? దేవుని బలం తగ్గిపోయిందా? సృష్టిని సృష్టించినటువంటి దేవుని బలం తక్కువైపోయిందా? ఈ సృష్టిలో ఉన్న సమస్తాన్ని సృజించిన దేవుని శక్తి తక్కువైపోయింది అనుకుంటున్నావా? నువ్వు అడగటానికి, నువ్వు చేయడానికి, నువ్వు ప్రార్థించడానికి, నువ్వు పోషించడానికి, నడిపించడానికి ఎందుకు అవిశ్వాసుడిగా ఉన్నావు? ఎందుకు విశ్వాసంలో బలహీనుడిగా ఉన్నావు? ఎందుకు విశ్వాసంలో శక్తిహీనుడిగా ఉన్నావు? విశ్వాసంలో స్థిరుడుగా ఉన్నావు? విశ్వాసంలో స్థిరత్వం లేని వాడిగా ఉన్నావు? నేను శక్తిహీనుడైపోయానా? నేను బలహీనుడైపోయానా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన హెబ్రీయులకు రాసిన 13వ అధ్యాయం అంటాడు, ఆయన నిన్న నేడు యుగ యుగములకు ఏకరీతిగా మార్పు లేనివాడిగా ఉండగలిగిన వాడు, ఉన్నవాడు. నమ్మితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మార్పు లేనివాడు. ఆయన ఆదిలో ఎంత శక్తివంతుడో ఈరోజు కూడా అంతే శక్తివంతుడు.
రాబోతున్న కాలంలో కూడా అంతే శక్తిమంతుడు. ఆయన బాహుబలము ఎప్పటికీ తగ్గిపోదా. ఆయన బాహుబలం ఎప్పటికీ తగ్గిపోదా. మనుషుల యొక్క సామర్థ్యత తగ్గిపోవచ్చు, కానీ దేవుని సామర్థ్యత ఎప్పటికీ తగ్గిపోదా. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు దేవుని శక్తిని ఆధారం చేసుకుని ప్రార్థన చేయాలి. దేవుని శక్తిని ఆధారం చేసుకుని విశ్వాసంతో ఉండాలి. దేవుని శక్తిని ఆధారం చేసుకుని ప్రార్థన చేయగలిగితే ప్రభు అంటున్నాడు, నీ సంతోషము సంపూర్ణమైనట్లు అడుగు. దేవుడు నీ ప్రార్థనలకిచ్చి దానిని అన్నిటిని అనుగ్రహిస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి. నువ్వు అడిగేటప్పుడు దేవుని శక్తి తగ్గిపోయిందని బాధపడొద్దు. దేవుని శక్తి తగ్గిపోయిందేమో అనుకోవద్దు. ఆయన ఎప్పుడు ఎల్లప్పుడూ ఏకరీతిగా, ఒకటే రీతిగా, సర్వశక్తిమంతుడిగా, ఎల్ షడాయి నామము కలిగిన వాడిగా ఉన్నవాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. ఆదిలో ఆకాశ మహాకాశం కలుగజేసిన దేవుడు ఇప్పుడును ఆయన అదే శక్తిని. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీకోసం అద్భుతాలు చేస్తాడు. నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా నీ పక్షాన గొప్ప అద్భుతాలు చేస్తాడు. నమ్మితే దేవునికి స్తోత్రం. నువ్వు ప్రార్థన చేయాలి. యెషయా ప్రార్థన చేస్తే సూర్యుని వెనక్కి తిప్పేశాడు. యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యుని చంద్రుని 24 గంటలు అస్తమించకుండా ఆపేశాడు. సూర్యుడు ఆగిపోయాడు అంటే ఎవరు ఆగిపోయాడు? భూమి తిరగటం ఆగిపోయింది, భూమిని ఆపేశాడు. అబ్బబ్బబ్బా, దేవునికి స్తోత్రం. మోషే ప్రార్థన చేస్తే ఎర్ర సముద్రాన్ని దేవుడు రెండు పాయలు చేశాడు. దానియేలు ప్రార్థన చేస్తే సింహపు నోళ్లను మూసేశాడు. ఇక షద్రకు మేషాకు అబేద్నెగోలు ప్రార్థన చేస్తే అగ్ని వాసన కూడా అంటుకోకుండా అగ్నిని చల్లార్చాడు. మోషే మళ్ళా ప్రార్థన చేస్తే మన్నాను కురిపించాడు, పూరేళ్ళు కురిపించాడు, బండలో నుంచి నీళ్ళు ఇచ్చాడు. అబ్బాబాబాబా, ఆయన కార్యాలు ఇంత అంత కాదు, ఆయన మహాద్భుతాలు చేయగలిగిన వాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన దగ్గర ఎంత శక్తి అయినా ఉంది, కానీ మనం ఏం చేయలేకపోతున్నాం, దాన్ని పొందుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే మనం సరి అయినట్టు విశ్వాసాన్ని ఉంచలేకపోతున్నాం. విశ్వాసం ఉంచాలంటే ఏముండాలండి? ధైర్యం కావాలి విశ్వాసానికి. ధైర్యం లేని విశ్వాసం అనవసరం అండి. ధైర్యం లేకుండా విశ్వాసం ఉంచడం అనవసరం.
పేతురు మునిగిపోతున్నప్పుడు ప్రభువా నన్ను రక్షించు అన్నాడు. దేవుడు లేచి నిలబెట్టాడు. అసలు పేతురు అసలు నీటి మీద నడవటానికి ముందు ధైర్యానికి ఏం విశ్వాసానికి ఏం కావాలి? ఏ ధైర్యం? నేను మునిగిపోనన్న ధైర్యం కావాలి ముందు. నాకేమవుతన్న ధైర్యం కావాలి ముందు. నీ ఎలా దిగినా నేను నాకు దేవుడు ఉన్నాడన్న ధైర్యం కావాలి. విశ్వాసం అంటే ధైర్యమే, ధైర్యమే విశ్వాసం. దేవుని మీద ఆనుకోవడమే విశ్వాసానికి కావాల్సింది ధైర్యం. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి, జాగ్రత్తగా వినండి. ప్రభు వారు చెబుతున్నాడు, తండ్రికి ప్రార్థన చేయండి, యేసునామములో ప్రార్థన చేయండి. ప్రార్థన చేసేటప్పుడు మామూలుగా ప్రార్థన చేయకండి, శక్తివంతంగా ప్రార్థన చేయండి. బలవంతుడైన యేసుని అడుగుతున్నాం, బలవంతుడైన దేవుణ్ణి అడుగుతున్నామని, శక్తివంతమైన దేవుణ్ణి అడుగుతున్నామని, మార్పు లేని దేవుణ్ణి అడుగుతున్నామని, అధికారం కలిగిన వాడిని అడుగుతున్నామని, సర్వశక్తి కలిగిన దేవుణ్ణి అడుగుతున్నామని విశ్వాసంతో ప్రార్థన చేయండి. ఈ లోకంలో ఉన్నటువంటి ఏ శక్తి మనలను దేవుని బలము నుండి బయటికి లాగలేదా? నమ్మితే దేవునికి స్తోత్రం. ఆయన బాహుబలమునకు మించినటువంటి శక్తి ఈ లోకంలో ఏ శక్తికి లేదు. 95వ కీర్తన సార్ చూడండి. 95వ కీర్తన చక్కగా ఉంటుంది. 3వ చరణం, యెహోవా మహాదేవుడు. యెహోవా మహాదేవుడు. యెహోవా ఎలాంటి వాడట? మహాదేవుడట. దేవతలందరికీ పైన మహత్యము గల, ఆమేన్, హల్లెలూయా. ఎలాగట? దేవతలందరికీ పైన మహత్యము. ఒకవేళ ఈ లోకంలో దేవతల దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారనుకుందాం. మనం ఆరాధించుచున్న దేవుని గురించి చెబుతున్న మాట ఏంటంటే, బైబిల్లో ఈ లోకంలో దేవతలు దేవుళ్ళు అనబడిన వారి కంటే పైన మహత్యము గల మహారాజు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. మీకు మంచి మాట చెబుతాను. ఒకసారి ఒక ఆయన నాతో మాట చెప్పాడు. ఏమనంటే, అయ్యగారు నేను బాప్తీసం పొందేద్దాం అనుకుంటున్నానండి, కానీ నాకు కొన్ని మొక్కుబళ్ళు ఉండిపోయాయండి. ఏంటట? మొక్కుబళ్ళు ఉండిపోయాయండి అన్నాడు. ఏ మొక్కుబళ్ళు ఏంటన్నాడు. అదేనండి, ఆ కొండకి వెళ్ళాలి, ఈ గద్దెకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడ మేకనేతానని చెప్పాను, ఇక్కడ కోడినేతానని చెప్పాను అన్నాడు. అప్పుడు ఆయనకి చెప్పాను నేను, నువ్వు ఈ దేవుడు యేసు ప్రభు వారి దేవుడని నమ్ముకుని ఇప్పటి వరకు మందిరానికి వచ్చావు కదా, రక్షణ అనుభవంలో కొనసాగుతున్నావు కదా, ఇక బాప్తీసం పొందడానికి దీన్ని ఎందుకు ఆటంకంగా పెట్టుకుంటున్నావు? దేవుడే ఈయనే దేవుడని నువ్వు నమ్మిన తర్వాత మరలా వాళ్ళకే మొక్కుబడులు చెల్లించాల్సిన అవసరం ఏముంది అంటే వీడికి సంపూర్ణంగా నమ్మకం లేదు. దేని మీద నమ్మకం లేదు? దేవుని మీద సంపూర్ణమైన నమ్మకం లేదు. ఆయన ఏమనుకున్నాడంటే, ఒకవేళ వాళ్ళకి మొక్కుకున్న ఈ మొక్కుకుండా వచ్చేస్తే వాళ్ళగాని కోపపడి నన్ను ఏమైనా చేసేస్తారేమో. అలోహ, దేవునికి స్తోత్రం. నా మాట అర్థమైందియా? వాళ్ళకి మొక్కాను నేను, వాళ్ళకి మొక్కుకున్నాను, ఆ మొక్కుబడి చెల్లించకపోతే నన్ను ఏమైనా చేసేస్తారేమో. అప్పుడు చెప్పాను నేను, వాళ్ళు ఏదైనా చేసేయడానికి నువ్వు వాళ్ళకంటే శక్తిహీనుడి చేతిలోనికి రావడం లేదు. ఎవరి చేతిలోకి వస్తున్నావు? వాళ్ళందరికంటే మహాశక్తివంతుడైన మహాదేవుని చేతి కిందకి వస్తున్నావు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నా మాట మీకు అర్థమవుతుంది. ఈ లోకంలో ఒకవేళ శక్తులున్నాయని మీరు నమ్మితే ఆ శక్తుల కంటే పైన మహత్యము కలిగిన వాడు నా దేవుడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఒకవేళ ఈ లోకంలో శక్తులున్నాయని నువ్వు నమ్మితే, ఈ లోకంలో పలానా శక్తి ఉంది, పలానా చోట బలం ఉంది, పలానా చోట ఇది ఉన్నదో, లేదా ఈ చోట ఇది ఉంది, ఇక్కడ ఉంది ఇది ఉంది అని నువ్వు నమ్మితే, ఒకవేళ నువ్వు దేవునిలోనికి రాగలిగితే వాటికంటే మహత్యము కలిగిన దేవుని చేతిలోకి వస్తున్నావు. ఈ లోకంలో ఉన్న శక్తులు నిన్ను ఏమి చేయలేవు. ఆమేన్, హల్లెలూయా. ఆయనను దాటి నిన్ను ముట్టుకునే శక్తి ఏ శక్తికి లేదా? నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ మాట చెప్పొచ్చో లేదు కానీ నన్ను ఈ మాట చెప్పనమాట. నేను ఈశాన్యాలు చూడను, ఉదాహరణ చెబుతున్నాను. ఆగ్నేయాలు చూడను, వాయువ్యాలు చూడను. నాకు ఎలాగ అనుకూలమైతే అలా ఉండిపోతానంతే. చాలామంది ఏమంటారంటే దీని బలమని ఇంట్లో కొట్టేస్తుందేమో, తిట్టేస్తుందేమో, చేసేద్దేమో. ఓకే, నువ్వు అనుకున్నట్లు వాటికి బలం ఉందనుకుందాం, నువ్వు అనుకున్నట్టు ఈశాన్యానికి బలం ఉందనుకున్నాం, నువ్వు అనుకున్నట్టు వాయువ్యానికి బలం ఉందనుకుందాం, నువ్వు అనుకున్నట్టు ఆగ్నేయానికి బలం ఉందనుకుందాం. కానీ నేను ఎవరి చేతిలో ఉన్నానో తెలుసా? వాటికంటే శక్తి కలిగిన మహత్యము కలిగిన దేవుని చేతి కింద ఉన్నాను నేను. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అందుకని ఈశాన్యాన్ని కట్టేశాను నేను గది. వచ్చినోడు ఎలా చెప్పడమే, అలా కట్టేసేవేంటి?
మొన్న మా ఫ్రెండ్ ఒక ఆయన వచ్చాడు, రేయ్ అలా కట్టేసేవాడు, ఇదికైనా ఆ గోడ ఇలా పెంచాయి, ఇలా గోడ కట్టా అన్నాడు. అలాగే బాబు నాడు, సరే బాబు నువ్వు దేవునికి స్తోత్రం. దానికి ఓ 2 లక్షలు అయ్యింది. మళ్ళీ వీడికి ఏం చేయాలంట, ఇంకో గోడ కట్టాలంట, ఇంకో దీనికి లక్ష ఎవడెత్తాడు అప్పు. ఓకే నువ్వు అన్నట్టు శక్తి ఉంది అనుకుందాం, కానీ నేను నమ్మినటువంటి దేవుడు వాటికంటే మహత్యము కలిగిన వాడు, వాటికంటే శక్తిమంతుడు. ఆయన శక్తి నుంచి నన్ను తాకగలిగిన శక్తి ఈ లోకంలో దేనికి లేదా. ఇది కదా విశ్వాసం. నేను ఎందుకు ఎన్ని పనులు అడ్డంగా చేస్తానంటే మీకు విశ్వాసాన్ని బలపరచడానికి. కానీ మీరేమంటారు తెలుసా, మీరు పాస్టర్ గారు కాబట్టి అండి మీరు చేసేస్తారంటే. విషం ఎవరికైనా చెప్పట్లేదు మీరు, విషయం ఎవరికైనా విషయమే. మీకు విషయమైంది, నాకు ఏమైనా పాయాసం అవుద్ది అవును కదా. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకవేళ నాకు ఏదైనా అపాయం జరగాలంటే అది దేవుని చిత్తమైతే జరగాలి తప్ప ఈ లోకంలో శక్తుల వలన జరగదు కాదా. దేవుని చిత్తానికి నన్ను నేను అప్పగించుకున్నాను నా జీవితాన్ని. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకంటే నేను నమ్మినటువంటి దేవుడు మహత్యము కలిగిన వాడు, మహాదేవుడు, శూరుడు, అధిక సంపన్నుడు, అధిక శక్తి కలిగిన వాడు, ఉన్నతమైన దేవుడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేనే కాదు నువ్వు కూడా. నేనంటాను అలాంటి విశ్వాసంతో ప్రార్థన చేయాలి. చేస్తే నీ యొక్క సంతోషము పరిపూర్ణమవుతుంది. నా మాటలు అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ సంతోషం సంపూర్ణమైనట్లు అని అడిగాడు కదా, అన్నాడు కదా. సంతోషము అన్న పదం గ్రీకులో కారా అని రాశారు. గ్రీకులో కారా అని ఎందుకు రాశారని ఎందుకు చెప్తున్నానంటే, ఈ కొత్త నిబంధన గ్రంథం గ్రీకులో రాయబడింది. గ్రీకులో మనకు తెలుగులో ఉన్నట్లు అన్నింటికి ఒకటే పదం ఉండదు. మనకు కొన్ని కొన్ని తెలుగు పదాల్లో అన్నింటికి ఒకటే పదం ఉంటుంది. ఉదాహరణ చెప్తాను చూడండి. ప్రేమ అనే పదం ఉందనుకోండి మన తెలుగులో, ఏ ప్రేమకైనా ఒకటే. తల్లిదండ్రుల ప్రేమ అయినా ఒకటే, తల్లిదండ్రులు పిల్లల మధ్యలో ఉన్న ప్రేమ అయినా అదే ప్రేమ, భార్యాభర్తల మధ్యన ప్రేమ అయినా అదే ప్రేమ, కొవ్వు బలిసి ఒళ్ళు బలిసి కొట్టుకునే ప్రేమ అయినా అదే పదం ప్రేమే, దానికి ప్రేమ అని అర్థమే. నా మాటలు అర్థమవుతున్నాయి మీకు? ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటారు కొంతమంది, ప్రేమ ప్రేమ అంటే తిరుగుతూ ఉంటారు, అది ప్రేమే. నిజంగా తల్లిదండ్రుల మధ్యలో ఉన్నటువంటి ప్రేమ ప్రేమే, అన్నింటికి ఒకటే ప్రేమ తెలుగులో. కానీ గ్రీకులో అలాగా ఉండదు.
గ్రీకులో ప్రతిదానికి స్పెసిఫిక్గా ఉంటుంది. గ్రీకులో ప్రేమ అనే పదాన్ని 5 రకాలుగా రాస్తాడు. ఒకటి ఒక ప్రేమ అగాపే. అగాపే అంటే అది కూడా ప్రేమే. అగాపే అంటే అర్థం ఏంటంటే మనుషులకి దేవునికి మధ్యలో ఉండే ప్రేమ. రెండవది ఎరోస్. ఎరోస్ అనే ప్రేమ ఏంటంటే శరీర సంబంధమైన ప్రేమ, అంటే శరీర సంబంధమైన ప్రేమ. ఫిలియా అంటే స్నేహితుల మధ్యన ఉండేటువంటి ప్రేమ. స్టోర్జ్ అంట. స్టోర్జ్ అంటే తల్లిదండ్రులు పిల్లల మధ్యన ఉండేటువంటి ప్రేమ. ఫిలోతియా అంటే తనను తాను ప్రేమించుకోవటం. తర్వాత క్సెనియా అంటే ఎవరికైనా ఆతిథ్యం ఇచ్చేటువంటి ప్రేమ. అంటే ఏ ప్రేమను గురించి రాయాలనుకున్నాడో ఆ ప్రేమకు ఆ పదం వాడతారు. ఫలానోళ్ళు ప్రేమించుకున్నారు, ప్రేమించలేదని వాడు యాసిడ్ వేసి తగలెట్టేశాడు అని చెప్తారు. అది ప్రేమ కాదు, అది మోహం. ఆ పదం వేరు, అది ప్రేమే మన తెలుగులో. కానీ ఇక్కడ అట్లా కూడదు. తల్లిదండ్రులు పిల్లల మధ్యలో ఉండేటువంటి ప్రేమను గురించి చెప్పాలంటే స్టోర్జ్ అనే పదం వాడతారు. దేవుడు మనుషుల మధ్యలో ఉండేటువంటి ప్రేమ గురించి చెప్పాలంటే అగాప అనేది వాడతారు. ఫ్రెండ్షిప్ మధ్యలో ఉండేటువంటి ప్రేమకు, ఆ స్నేహితుల మధ్య ఉండే ప్రేమ చెప్పాలంటే ఫిలియా అనే పదం వాడతారు. అలాగా ఒక స్పెసిఫిక్గా అర్థాన్ని ఇచ్చేటువంటి పదాలు వాడతారు వాళ్ళు. అక్కడ ఈ సంతోషం అనేటువంటి పదం దగ్గర కూడా వాళ్ళు ఒక స్పెసిఫిక్ పదం వాడారు. ఏంటంటే కారా అనేటువంటి పదం వాడారు. కారా అనే పదానికి ఉన్న అర్థం ఏంటంటే దుఃఖము సంతోషంగా మారడం. ఎలాగా? దుఃఖము సంతోషంగా మారడం అంటే ప్రభు ఏమన్నాడంటే మీ దుఃఖము సంతోషంగా మారేటట్లు ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. మీ సంతోషం పరిపూర్ణం అవడం అంటే మీ దుఃఖం ఏమైపోవాలి? పరిపూర్ణమైపోవాలి. మీ దుఃఖం సంతోషమైపోవాలి. ఈ కారా అనే పదం 60 పర్యాయాలు వాడారు కొత్త నిబంధనలో. 2 పర్యాయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి పర్యాయం ఎక్కడ వాడారంటే వారు మత్తయి సువార్త 2వ అధ్యాయం 10వ వచనంలో జ్ఞానులు యేసు ప్రభువుని చూడడానికి వచ్చినప్పుడు వాడారు. వారు అత్యానందభరితులై, వారు నక్షత్రం చూసి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి, ఇక్కడ అలా రాయబడింది. అక్కడ అత్యానందభరితులై అని రాశారు చూసారా? అక్కడ కారా అనే పదం వాడారు. కారా అంటే ఏంటి? సంతోషము. ఏ సంతోషము? వీళ్ళు ఇంచుమించు ఈ యొక్క జ్ఞానులు తూర్పు దేశాల నుండి ఇంచుమించు ఇరాను, ఇరాకు, సౌదీ అరేబియా ఈ దేశాలలో నుండి జ్ఞానులు ప్రయాణమై ఇంచుమించు ప్రస్తుత కాలంలో 900 మైళ్ళ దూరం ప్రయాణం చేసుకుంటూ ఇంచుమించు 2 సంవత్సరాలు ప్రయాణం చేసుకుంటూ యేసు ప్రభువుని చూడడానికి వెళ్ళారు.
ఈ 2 సంవత్సరాల కాలంలో ఎన్నో అవరోధాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శోధనలు, ఎన్నో బలహీనతలు, ఎన్నో సామాజికమైనటువంటి సమస్యలు వారు ఎదుర్కొంటూ వెళ్ళారు. కానీ ఆఖరుకి యేసు ఉన్న చోటు చూడగానే వాళ్ళు సంతోషం కలిగింది. ఏంటి ఆ సంతోషం అంటే, ఇక వారు పడ్డ కష్టాలన్నీ తీరిపోయాయి, ఇక వారు ఆశించింది దొరికింది. వారు దేనికోసమైతే ప్రయాణం చేసుకుంటూ వచ్చారో అది దొరికింది, వారు కోరుకున్నది దొరికింది, వారిలో ఆనందము కలిగింది. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. అధికార ప్రభు అంటున్నాడు, మీ జీవిత ప్రయాణంలో ఏ ఆశతో ప్రయాణం చేస్తున్నారో, ఏ కోరికతో ప్రయాణం చేస్తున్నారో, ఏది పొందుకోవాలని ప్రయాణం చేస్తున్నారో, ఏది పొందుకోవాలని ప్రయాసపడుతున్నారో అది మీకు దొరికేటట్లుగా ప్రార్థన చేయండి అంటాడు. నమ్మితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనందరం కూడా ప్రయాణం చేస్తున్నాం, ఏదో ఒక ఆశతో ప్రార్థన చేస్తున్నాం, ఏదో కోరికతో ప్రార్థన చేస్తున్నాం. నటను దేవుని యొక్క వాక్యంలో ప్రభు అంటాడు, యెహోవా యందు భయభక్తులు గల వారి కోరికనైనా సంతృప్తి పరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆశ గల ప్రాణమును తృప్తిపరచగలిగిన వాడు. ఆ జ్ఞానుల యొక్క ఆశను తృప్తిపరిచి వారికి సంతోషాన్ని ఇచ్చినట్లుగా ఈరోజు దేవుని సన్నిధిలో మీరు ప్రార్థన చేయగలిగితే, మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ ఎదురు చూపులు నెరవేరే కాలం రాబోతూ ఉంది. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. మీరు దేనికోసమైతే ఆశపడుతున్నారో, దేని కొరకు ఎదురు చూస్తున్నారో ఆ ఎదురు చూపులు ఫలించే దినము రాబోతా ఉంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. మీ కష్టాలు తీరే కాలం రాబోతుంది, మీ శ్రమలు తీరే కాలం రాబోతుంది, మీ దుఃఖం సంతోషం కాబోయే రోజు వస్తుంది. హల్లెలూయా. ఇక రెండవది కార ఎక్కడ వాడాడంటే అపోస్తల కార్య 12వ అధ్యాయం 14వ వచనంలో, అపోస్తల కార్య గ్రంథంలో 12వ అధ్యాయం 14వ వచనంలో ఆమె పేతురు స్వరమును గుర్తుపెట్టి సంతోషము చేత, ఇక్కడ కూడా కార. ఏ సంతోషం ఇది అంటే మీకు జాగ్రత్తగా వినండి చెప్తాను. ఆ రోజుల్లో క్రైస్తవులంటే పడేది కాదు, రోమా ప్రభుత్వానికి పడేది కాదు, యూదులకు పడేది కాదు. ఏం చేసేవారంటే క్రైస్తవులు తీసుకెళ్లి చెరసాలలో పడేస్తూ ఉండేవారు, చంపేస్తూ ఉండేవారు. ఈ రోజుల్లో కూడా అట్లాగే భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో క్రైస్తవుల్ని చిత్రహింసలు చేస్తున్నారు, చాలా ఇబ్బంది పెడతా అన్నారు. ప్రార్థన చేసుకోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితులు ఉన్నాయి. జాగ్రత్తగా వినండి. ఆ రోజుల్లో పేతురు చెరసాలలో వేశారు. ఆ రాజు అనుకుంటున్నాడంటే పొద్దున్న లేచాక హేరోదు అనుకుంటున్నాడట పొద్దున్న లేచా చంపేద్దామని. ఎవరిని? పేతురుని చంపేద్దాం అనుకుంటున్నాడట. ఆ రాత్రి అంతా ప్రార్థన చేస్తున్నారు. ఎవరో చూడండి, 5వ వచనంలో చూడండి. పేతురు చెరసాలలో ఉంచబడ్డాడు.
సంఘమైతే దేవుని కొరకు అత్యాశ.
సంఘం అయితే అత్యాసక్తితో దేవునికి ఆమేన్, హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయా? పేతురు ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు? చెరసాలలో. సంఘం ఏం చేస్తున్నారు? ఎవరి కోసం? వాళ్ళు నిద్ర మానేసి ప్రార్థన చేస్తున్నారు చెరసాలలో ఉన్న పేతురు కోసం. నేను అంటాను, ఈ సంఘము దేవుడు నాకు ఇచ్చిన సంఘం లాంటిదే. ఆమేన్, హల్లెలూయా. ఎందుకో తెలుసా? కష్టకాలములో ఉన్నటువంటి సేవకుణ్ణి విడిచిపెట్టకుండా సేవకుని కోసం ఏం చేస్తున్నారు వాళ్ళు? ప్రార్థన చేస్తున్నారు. నమ్మితే దేవునికి స్తోత్రం. నేనంటాను, నేను కష్టకాలంలో ఉన్నప్పుడు నన్ను వదిలిపెట్టలేదు మీరు. ఇప్పుడే కాదు, నా చిన్ననాటి నుండి కూడా, తండ్రి గారు మరణించినప్పటి నుండి కూడా పరిచర్యలో ఉన్నప్పుడు నన్ను విడిచిపెట్టకుండా పరిచర్యలో నాకు సహకరిస్తూ, నా బలహీనత సమయంలో బలాన్ని ఇస్తూ, నాకు వెన్నుముక్కలాగా ఉండి నడిపించుకుంటున్నారు మీరు సంఘాన్ని. ఒరిజినల్గా మీరు అంటారు, చాలామంది అంటారు మీరు సంఘాన్ని బాగా నడిపిస్తున్నారని. నేను కానీ నేనేమంటానంటే, సంఘాన్ని నేను నడిపించట్లేదు అబ్బాయి, సంఘాన్ని సంఘమే నడిపించుకుంటున్నారు. దేవునికి స్తోత్రం. సంఘాన్ని సంఘమే కాపాడుకుంటున్నారు, సంఘాన్ని సంఘమే బలపరుచుకుంటున్నారు. దేవునికి స్తోత్రం. కష్టకాలంలో సేవకుడికి తోడుగా ఉన్నారు. నేను మిమ్మల్ని బట్టి చాలా అభినందిస్తూ ఉన్నాను, సంతోషిస్తున్నాను, ప్రభువుని ఆనందిస్తున్నాను, ప్రభువులు ఆనందిస్తూ ప్రభువుని ఘనపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే నా కష్టకాలంలో నన్ను విడిచిపెట్టకుండా నా ప్రక్కన నిలబడ్డారు. ఇప్పుడే కాదు, రాబోతున్న కాలంలో కూడా నా ప్రక్కన నిలబడతారని నమ్మకం నాకు ఉంది. నమ్మితే దేవునికి స్తోత్రం. ఎలాంటి కష్టం వచ్చినా నన్ను విడిచిపెట్టరన్న నమ్మకం నాకు ఉంది. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అలాంటి ఆదిమ సంఘం వంటి చక్కని ప్రేమ కలిగిన సంఘాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. అందును బట్టి మన సంఘ బిడ్డలందరిని బట్టి నేను ప్రభువునందు ఆనందిస్తూ ప్రభుకే ఎంతగానో కృతజ్ఞులై ఉన్నాను. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. అలాంటి చక్కని సంఘాన్ని బట్టి ప్రభుకే మహిమ కలుగును గాక. మిమ్మల్ని అందరికీ దేవుడు తగిన ప్రతిఫలములతో నింపునుగాక. హల్లెలూయా. అందుకనే అందరికీ మన సంఘం చూస్తే కుళ్ళు. కారణం ఏంటంటే ఇలాంటి కారణాలు. ఎలాంటి కష్టాలు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి బాధలు వచ్చినా, ఎలాంటి శోధనలు వచ్చినా వీళ్ళ సంఘాన్ని అందుకనే చుట్టూర్లనే పీనుగు చుట్టూ కూర్చున్నట్టుగా కూర్చున్నారు జనం. నిజం, ఎప్పుడు దొరుకుతుందా పిక్కు తినేద్దామా అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ అలా దొరకట్లేదు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పటికీ ఎప్పటికీ మన సంఘం వాళ్ళకి దొరకకుండునుగాక. హల్లెలూయా. సంఘం ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉండాలి తప్ప ఏమాత్రం కూడా సంఘము దిగజారడానికి వీలు లేదు. అలాగున ప్రభు సంఘాన్ని విస్తరింప చేయునుగాక, సంఘాన్ని బలపరుచునుగాక. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం చక్కని విషయాలు.
పేతురుని చంపేద్దాం అనుకుంటే ఈ సంఘం అంతా ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తారు. అత్యాసక్తితో ప్రార్థన చేస్తారు. ప్రభు పేతురు తీసుకొచ్చి తీసుకొచ్చి పొద్దున్నే లేచేసరికి పేతురు వచ్చేసాడు. ఆ రోదే హృదయంలో సంతోషం కలిగిందట. ఏ సంతోషమో తెలుసా? మేము ప్రార్థన ఆలకించాడు దేవుడు, చెరసాలలో ఉన్నటువంటి మా సేవకుణ్ణి విడిపించాడు. దేవునికి స్తోత్రం. ఆ సంతోషం పరిపూర్ణమైపోయింది, పరిపూర్ణమైపోయింది. అంటాను, ఇలాంటి ప్రార్థన చేయమంటాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈరోజు నేను అంటాను, మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారో, దేనికోసం ప్రార్థన చేస్తున్నారు, ఏ విడుదల కోసం ప్రార్థన చేస్తున్నారు, ఏ ఆశల కోసం ప్రార్థన చేస్తున్నారు నాకు తెలియదు. మీ ప్రార్థనలన్నీ దేవుడు ఆలకించి మీరు కోరుకున్నది తీసుకొచ్చి మీ గుమ్మం ఎదుట నిలబెట్టునుగాక. మీరు ఆశించింది దేవుడు మీ కుటుంబాల్లో అనుగ్రహించునుగాక. మీరు ప్రార్థిస్తున్న ప్రార్థనలకు ప్రతిఫలం ప్రభు అనుగ్రహించునుగాక. తన కృపతో మిమ్మల్ని నింపునుగాక. తన మహిమతో మిమ్మల్ని బలపరచునుగాక. హల్లెలూయా. అక్కడ అంటాడు ప్రభు చక్కని మాట, మీ సంతోషము పరిపూర్ణమయ్యేటట్లు అడగండి. ఇందులో మూడు విషయాలు నేర్చుకున్నాం. ఒకటి, తండ్రికి ప్రార్థన చేయాలి, యేసునామములో ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని శక్తిని గుర్తించి ప్రార్థన చేయాలి. దేవుని శక్తిని గుర్తించి ప్రార్థన చేయాలి. ఆయన శక్తిని బట్టి ప్రార్థన చేయాలి. ఆయన శక్తిని బట్టి విశ్వాసంతో ప్రార్థన చేయాలి. అలాంటి గొప్ప ధన్యత ప్రభు అనుగ్రహించి మీ సంతోషాన్ని పరిపూర్ణం చేయునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడును ప్రేమ కలిగిన ప్రభువా, జీవాధిపతి, మీకే స్తోత్రాలు. అయా దయగలిగిన దేవుడు, నిత్యుడగు తండ్రివి, సమాధానాధిపతివి, ప్రేమ కలిగిన ప్రభుడవు, అయా మహాదేవుడా, శూరుడా, యుద్ధ వీరుడా, సైన్యములకు అధిపతి యెహోవా, దేవతలందరికీ పైన మహత్యము కలిగిన దేవా, మీకే స్తోత్రాలు. అయ్యా అయ్యో తండ్రి, ఈ దినమందు ప్రభువా నీ సన్నిధిలో మీరు విజ్ఞాపన చేయమని ప్రార్థన చేయమని చెప్పారు. సంతోష పరిపూర్ణమైనట్టు ప్రార్థన చేయమన్నారు. మీ దుఃఖము సంతోషంగా మార్చబడేటట్టు ప్రార్థన చేయమన్నారు. అయ్యా నీ బిడ్డలు బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఎవరు ఏ దుఃఖములో ఉన్నారో, ఎవరు ఏ కష్టములో ఉన్నారో, ఎవరు ఏ ఇబ్బందులో ఉన్నారో, ఎవరు ఏ శ్రమలో ఉన్నారో నీ బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం. వారి శ్రమలు యేసునామములో తీర్చబడును గాక. వారి దుఃఖము సంతోషమగును గాక. వారి ఆశలు నెరవేర్చబడును గాక. వారి కన్నీరు తుడవబడును గాక. నీ కృపచేత నడిపించబడుదురు గాక.
అయ్యా అయ్యో తండ్రి, వారిలో నీ శక్తి అయా కార్యము నిరూపణ జరుగునుగాక, నీ శక్తి కలుగునుగాక, నీ శక్తి కార్యము అనుభవించుదురుగాక. నీ కృపచేత బలపరచుమని అయా నీ శక్తిని ఆధారం చేసుకుని విశ్వాసంతో జీవించి నీ కృపకు పాత్రులగుదురుగాక. మీరే మహిమ పొంది నీ కృపలు బలపరచమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.